Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
అందరికీ తెలుసు, నిన్నటి రోజు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు డిప్యూటీ సీఎం గారు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఆయన ఆదేశం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వందల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించి రికార్డు సృష్టించింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ఎప్పుడు గతంలో ఇలా జరగలే, ఒకే రోజు ఇన్ని గ్రామ సభలు ఎక్కడ నిర్వహించిన దాఖలాలు లేవు. పవన్ కళ్యాణ్ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అంటే పంచాయతీరాజ్ వ్యవస్థను ప్రక్షాళన చేయాలి, గ్రామాలను అభివృద్ధి చేయాలి. వైసీపీ ప్రభుత్వం గ్రామాలను ఏ విధంగా నిర్వీర్యం చేసిందో, గ్రామ అభివృద్ధిని ఏ విధంగా నిర్వీర్యం చేసిందో, పంచాయతీ వ్యవస్థని ఏ విధంగా నిర్వీర్యం చేసిందో అవన్నీ కూడా కూలంకషంగా అవగాహన చేసుకుని వారు ఐదు సంవత్సరాలు ఏ విధమైనటువంటి విధ్వంసం చేశారో పంచాయతీరాజ్ వ్యవస్థను, వాటినన్నిటినీ పునరుద్ధరించి పంచాయతీలను అభివృద్ధి బాట పట్టించాలి అనే ఏకైక లక్ష్యంతో ఆయన ఒక కృతనిశ్చయం తీసుకున్నారు. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గ్రామాలు అభివృద్ధి చెందాల్సిందే, చెందే విధంగా ఒక ప్రత్యేకమైన ప్రణాళికని ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. ఆ ప్రణాళికలో భాగంగా నిన్నటి రోజు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించుకొని అవి సక్సెస్ అయ్యి అందరి మన్ననలు కూడా పొందారు ఆయన. ముఖ్యంగా మనం చూసాం, నిన్నటి రోజు పవన్ కళ్యాణ్ గారు మైసూరు వారి పల్లెలో గ్రామ సభ నిర్వహించారు. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వానపల్లిలో గ్రామ సభ నిర్వహించారు. ఉప ముఖ్యమంత్రి గారి సభకు, ముఖ్యమంత్రి గారి సభకు ప్రజలు దండోపదండాలకు వెళ్ళారు. గ్రామ సభలకు వెళ్ళి వారి సమస్యలు తెలియజేశారు. మేము కూడా ప్రతి మన అనంతపురం జిల్లాలో అయితే, రాయలసీమ అయితే, రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, నాయకులంతా కూడా గ్రామ సభల్లో పాల్గొన్నారు. గ్రామ సభలకు వెళ్తే మేము అక్కడ అడగడం జరిగింది, గతంలో ఎప్పుడైనా గ్రామ సభలు జరిగాయా, మీరు చూశారా అని అడిగాం.
ఈ మధ్యకాలంలో గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు గ్రామ సభ పెట్టిన దాఖలాలు చేయమని చెప్పేసి పెట్టలేదని చెప్పేసి ప్రజలంతా కూడా ముక్తకంఠంతో చెప్పారు. నేను మా సొంతూరులో గ్రామ సభ నిర్వహించా. అక్కడ అందరినీ అడిగాను నేను, మీరు ఎప్పుడైనా గ్రామ సభకి వెళ్ళారా మన ఊర్లో అని అడిగాను నేను. ఐదు సంవత్సరాల్లో ఎక్కడ వెళ్ళలేదు నేను. గతంలో కూడా ఎప్పుడో ఒకసారి జరిగేటివి, కానీ ఇట్లా ఇంత ఘనంగా ఇంత దగ్గరగా మమ్మల్ని సమస్యలు అడిగి ఇంత అడిగిన వారు ఇంతవరకు లేరు. ఇంత మంచిగా గ్రామ సభ ఎవరు నిర్వహించలేదు. పవన్ కళ్యాణ్ గారి ముఖ్యమ ఉప ముఖ్యమంత్రి కావడం వల్ల, పంచాయతీ శాఖ పంచాయతీరాజ్ శాఖ మంత్రి కావడం వల్ల ఈ యొక్క అవకాశం కలిగిందని చెప్పేసి ప్రజలంతా కూడా హర్షం వ్యక్తం చేశారు, సంతోషం వ్యక్తం చేశారు. అక్కడ నేను అడిగాను, ఉపాధి హామీ పనుల్లో ఎన్ని పథకాలు ఉన్నాయి మీకు ఏమన్నా తెలుసా? గతంలోనూ ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, అవి మీరు ఎంతవరకు ఉపయోగించుకుని అడిగితే, అసలు ఉపాధి హామీ పథకంలో ఎంతవరకు ఉపయోగించుకుని అడిగితే అసలు ఉపాధి హామీ పథకంలో ఎన్ని పథకాలు ఉన్నాయి, ఎన్ని బెనిఫిషియర్స్కి ఎన్ని లబ్ధి, ఏ ఏ పథకాల ద్వారా లబ్ధి చెందచ్చు చేకూరుతున్న విషయం కూడా ప్రజలకు తెలియదు. ఉపాధి హామీ పథకంలో దాదాపుగా నలభై ఆరు పథకాలు ఉన్నాయి. అంటే ఒక పని చేసుకో రోజువారీ పని చేసుకోవడమే కాకుండా, వంద రోజులు పని కార్యక్రమమే కాకుండా అందులో రైతులకు సంబంధించినటివి చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మామిడి చెట్టు పెట్టుకోవడం అయితేనేమి, గట్లు వేసుకోవడం అయితేనేమి, ఇంకుడు గుంతలు తీసుకోవడం అయితేనేమి, ఈ అనేక కార్యక్రమాలు అన్నీ చదివి వినిపిస్తే మాకు ఈ కార్యక్రమాలంతా ఉండేది తెలీదు, ఎవరు చెప్పేవాళ్ళు లేరు, మాకు అవగాహన లేదని చెప్పేసి ఎంతోమంది గ్రామ ప్రజలు అక్కడ మాకు తెలియజేశారు. అంటే గత ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం ఎంత వైఫల్యం చెందిందో, వైఎస్ వైఎస్ఆర్ పార్టీ ప్రభు ప్రభుత్వం, జగన్ రెడ్డి ప్రభుత్వం ప్రజలను ఎంత తప్పుదోవ పట్టించిందో, గ్రామాలను, గ్రామ పంచాయతీలను ఎంత నిర్వీర్యం చేసిందో ప్రజలంతా కూడా అర్థం చేసుకుంటా ఉన్నారు ఈరోజు. ఒకటే పవన్ కళ్యాణ్ గారి ఏకైక లక్ష్యం, పంచాయతీరాజ్ వ్యవస్థను, పంచాయతీరాజ్ శాఖను ప్రక్షాళన చేయాలి, పల్లెలను ఆదుకోవాలి, పల్లెలను పట్టణాలతో పాటు అభివృద్ధి చెంద చేసే విధంగా ప్రణాళికలు ప్రణాళిక రచించి అభివృద్ధి చేయాలి అనే ఏకైక లక్ష్యంతో ఉన్నారు ఆయన. దానికంతా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఆయనకు ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు వినూత్నంగా ఆలోచన చేస్తారు. ఆయన ఏం ఆలోచన చేసినా ఒకటే చేస్తాడు. మనకిచ్చిన ఈ యొక్క అవకాశం, ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవాలి, ప్రజలకు దగ్గర కావాలి, ప్రజలను ఆదుకోవాలి అనే ఏకైక లక్ష్యం, ఈ రాష్ట్రాన్ని ఆదుకోవాలి ఈ అనే ఒక ఏకైక లక్ష్యం తప్ప ఆయనకు వేరే ఆలోచనలు ఉండవు. ఆయన ఎప్పుడు కూడా ప్రజల గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. అటువంటి ఇటువంటి సందర్భంలో ఆయనకు పంచాయతీరాజ్ శాఖ తీసుకోవడం కూడా మన గ్రామ ప్రజలు, మన రా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతో అదృష్టం చేశారని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నా. ప్రజలు నిన్న అదే చెప్తా ఉన్నారు, సార్ మాకు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి కావడం, మంత్రి కావడం ఎంతో ఆనందం, లేకపోతే మాకు ఇవన్నీ తెలిసేట్టుగా చెప్తా ఉన్నారు. గత ప్రభుత్వం చూసాం మనం, ఎక్కడ చూసినా ఉపాధి హామీ పథకంలో కోట్లాది రూపాయలు నిధులు దుర్వినియోగం చేశారు. ఎక్కడ చూసినా వాళ్ళ కార్యకర్తల పేర్లు రాసుకొని ఉపాధి హామీ కార్డులు తీసుకోవడం, ఒక కార్డు ఇస్తారు ప్రతి కూలీకి, అవన్నీ తీసుకోవడం, అన్నీ రాసుకోవడం, ఊరికి పనికి పోయినట్ల రోజువారీ రాసుకోవడం, డబ్బులు దా చేసుకొని దండుకోవడం, కోట్ల రూపాయలు ఎక్కడ చూసినా ఏ ఊర్లో చూసినా ఇది వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గమైన చర్య. అదేవిధంగా పంచాయతీలను సర్పంచులకైతేనేమి పంచాయతీకు ఎక్కడా కూడా అధికారాలు లేకుండా ఆ వ్యవస్థను నిర్వీర్యం చేసేశారు. ఆ వ్యవస్థ బస్టు పట్టించేశారు జగన్మోహన్ రెడ్డి. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు తప్పకుండా ఈ రాష్ట్రాన్ని, ఈ పల్ మన పల్లెలను అభివృద్ధి బాటలో నడిపిస్తారు తప్పకుండా. అన్నీ మేము చూసాం. ఇప్పుడు కోట్ల రూపాయలు దాదాపుగా మన ధర్మవరం, నాకు తెలిసి ధర్మవరం మండలంలోనే మూడు నాలుగు కోట్లకు ఇప్పుడు సీసీ రోడ్లు.